ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. బాగున్నారు కదా? నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి narawada vengamamba ఆలయం దగ్గర అయితే ఉన్నానండి. చాలా అంటే చాలా విశిష్టత కలిగినటువంటి ఆలయం. ఇక్కడ తిరునాళ్ళు జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుందండి. ఈ వీడియోలో వెంగమాంబ గురించి అలాగే అమ్మవారి ఆలయం గురించి నేను చాలా స్పష్టంగా చెప్తాను. ఇక్కడ పరిసరాల్లో ఉన్నటువంటి ప్రదేశాలు కూడా నేను చూపిస్తాను. ఈ వీడియోలో నేను మీకు చెప్పేది చూపించేది ఏంటంటే అమ్మవారి ఆలయము, అలాగే అమ్మవారు బ్రతికి ఉండగానే అగ్నిగుండం ఏర్పాటు చేసుకుని అందులోకి దూకి తన ప్రాణాలు అయితే వదిలారు. ఆ ప్రదేశం, ఆ గుండాన్ని చూపిస్తాను. అలాగే ఇదే వీడియోలోనే అమ్మవారి భర్త అయినటువంటి గురువయ్య గారిని దొంగలు పెద్ద బల్లెం తీసుకుని పొడిచారండి. ఆ ప్రదేశం నేను చూపిస్తాను. అలాగే అమ్మవారు పుట్టి పెరిగినటువంటి ఇల్లు ఉంది, ఆ ఇంటిని కూడా నేను మీకు చూపిస్తాను. ఇలా అన్ని విషయాలు కూడా చెప్తాను. మొదటి పాయింట్, కేవలం 8 పాయింట్లలోనే ఈ ఆలయం గురించి, చరిత్ర గురించి మొత్తం నేను చెప్తానండి. నేనంతా మీరు విన్నారు అంటే మీకు అర్థమైపోతుంది ఆలయం యొక్క విశిష్టత ఇదంతా కూడా. ఎవరు స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి.
నమః.
మొదటి పాయింట్, ఈ ప్రదేశం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలో ఉన్నటువంటి నరవాడ అనే గ్రామంలో ఉంటుంది ఈ క్షేత్రం. ఇక రెండో పాయింట్, ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారు జన్మ గురించి చెప్పాల్సి వస్తే వెంగమనాయుడు మరియు సాయిలమ్మ అనే దంపతులకు ఈ ఇక్కడ ఉన్నటువంటి వడ్డెపాలెం అనే గ్రామంలో లేక లేక కలిగినటువంటి సంతానం అండి అమ్మవారు. అమ్మవారు జన్మించడం కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎల్లమ్మ తల్లికి మొక్కుంటే అమ్మవారు ఎల్లమ్మ తల్లి వెంగమాంబ అంశగా జన్మించారు అని చెప్తారు. ఇక మూడో విషయం, ఈమెకు యుక్త వయసు రాగానే ఇక్కడ ఉన్నటువంటి ఈ వడ్డెపాలెం అనే గ్రామంలో ఉన్నటువంటి గురవయ్య అనే వ్యక్తికి ఇచ్చి వివాహం జరిపించారు. అయితే ఈ గురవయ్య అనే వ్యక్తితో పాటు కలిసి ఉండేది అమ్మవారు, అంటే భార్యగా, భార్యాభర్తలు కూడా సుఖ సంతోషంగా ఉండేవారు. అయితే ఈ వెంగమాంబ గారికి పుట్టి మాటలు వచ్చే సమయానికి మన వేదాల్లో ఉన్నటువంటి మంత్రాలు ఇవన్నీ కూడా చెప్పేవారు. అలాగే ఆధ్యాత్మిక బోధన చేసేవారు వాళ్ళ స్నేహితులకు వాళ్ళందరికీ కూడా. సో అప్పటి నుంచే అమ్మవారికి ఆధ్యాత్మికంగా మంచి పట్టు ఉంది. అంటే ఎట్లా అంటే పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. ఇక మూడో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ ఈ ప్రదేశంలో అప్పట్లో ఆ కాలంలో అంటే ఇక్కడ ఉన్నటువంటి దళితులను తక్కువ చేసి చూసేవారండి. అయితే అలాంటి సమయంలో వర్షాలు లేక ఈ ప్రాంతంలో ఎక్కడే కానీ నీరు ఉండేటివి కాదు, బావులలో కానీ అట్లా. అలాంటి సమయంలో దళితులు వీళ్ళంతా కూడా నీళ్లు తాగాలంటే వీళ్ళు ఎక్కువ కులస్తులు ఉన్నటువంటి ఆ ప్రదేశం దగ్గరికి వెళ్ళి నిల్చుంటే అక్కడ ఎవరైనా నీళ్లు పోస్తే వీళ్ళకు దొరుకుతాయి దళితులకు, కానీ లేకపోతే వీళ్ళకు ఉండవు. అలాంటి సమయంలో వెంగమాంబ గారు ఊర్లో అందరూ ఎవరు నీళ్లు పోయకపోతే వెంగమాంబ గారే తన దగ్గర ఉన్నటువంటి ఈ బిందెతో నీళ్లు తోడుకొని వచ్చి వాళ్ళకు పోసేది అన్నట్టు. వాళ్ళు అమ్మ మీరు చల్లగా ఉండాలి అని దీవించే వాళ్ళంట. సో అమ్మవారు అంటే అప్పట్లోనే పేద అని ధనిక అని కుల మత భేదాలు లేకుండా అందరినీ కూడా సమానంగా చూసినటువంటి అమ్మవారండి. సో అందుకే అందరి ఆశీర్వాదం అమ్మవారికి ఉంటుంది. అలా జరుగుతున్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎవరు తక్కువ కులస్తులంతా కలిసి అమ్మవారికి ఒక చీర పెట్టారు. పసుపు కలర్ పసుపు చీర, పచ్చ చీర పెడితే ఆ చీరేనండి అమ్మవారు గుండం తయారు చేసుకుని అందులోకి దూకారు కదా. ఆ సమయంలో ఆ చీర కట్టుకొని ఆ అగ్నిగుండంలోకి దూకి ప్రాణాలు వదిలారు. ఓకే, ఇక ఐదో విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఒకరోజు గురువయ్య గారు అంటే వెంగమాంబ భర్త గారు మేకలు తోలుకొని అడవికి అయితే వెళ్ళారండి. దగ్గరలోని కొండ ఉంటుంది, అక్కడే అడవి ఉంటుంది. అడవిలోకి వెళ్ళినప్పుడు ఆ గురవయ్య గారికి అమ్మవారు తన స్నేహితులు అన్నం తీసుకుని వెళ్ళేవారు, సద్ది అంటారు కదా, తీసుకుని వెళ్ళేవారు. ఆ సమయంలో దొంగలు వాళ్ళను అటాక్ చేయడంతో అమ్మవారు గట్టిగా కేకలు వేశారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు స్నేహితులు వీళ్ళంతా కూడా. అప్పుడు గురువయ్య వాళ్ళ భర్త అంటే వెంగమాంబ గారి భర్త వచ్చి వాళ్ళతో తలబడినప్పుడు వెంగమాంబ గారి భర్త అయినటువంటి గురువయ్య గారిని ఒక బల్లెంతో పొడిచారు ఈ ఎవరు ఈ దొంగలు. సో ఆ తర్వాత ఆయన తన అంటే చాలా ఇబ్బందులు పడి మంచంలో పడిపోయారు, లేవలేని పరిస్థితులలో. ఆ సమయంలో వెంగమాంబ గారు ఎన్నో విధాలుగా సాయం చేసినా సరే ఆయన లేవలేని పరిస్థితి. అలాంటి సమయంలో వెంగమాంబ గారు తీసుకున్న నిర్ణయము, నేను నా భర్త ఉండంగానే సుమంగళిగానే నా ప్రాణాలు వదిలేస్తాను అని వాళ్ళ తల్లిదండ్రులు చెప్తే వాళ్ళ తల్లిదండ్రులు చితిని ఏర్పాటు చేశారు. సరే అమ్మా అని, అమ్మవారి గురించి తెలుసు కదా. అయితే కానీ ఊర్లోని జనం మాత్రం ఒప్పుకోలేదంట. అలాంటి సమయంలో 3 రోజులు గడిచిపోయాయి. ఆ సమయం ఎలాగోలా ఒప్పించి ఆ గుండంలోకి అమ్మవారైతే దూకి ప్రాణత్యాగం చేసుకోబోతున్న సమయంలో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వెంగమాంబ గారి బావ, ఆయనకు కళ్ళు కనిపించవండి. ఆయన్ను కూడా వెంగమాంబ గారే చూసుకునేవారు. అంటే సేవలు చేస్తూ ఉండేది, ఇంట్లో అందరికి కూడా సేవలు చేసేది. అలాంటి సమయంలో వాళ్ళ బావగారు చీర కొంగు పట్టుకున్నారంట. చీర కొంగు పట్టుకొని, అమ్మ మీరు వెళ్ళిపోతున్నారు, మరి నా పరిస్థితి ఏంటి, నన్ను ఎవరు చూసుకుంటారు తల్లి, నాకు నీళ్ళు ఇచ్చే వాళ్ళు కూడా ఉండరు, నాకు కళ్ళు కనిపించవు అని అడిగితే అప్పుడు వెంగమాంబ గారు నాతో పాటు మీకు కూడా పూజలు జరుగుతాయి అని చెప్పి అగ్నిలోకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ప్రాణత్యాగం చేశారు. అయితే ఇదంతా ఒకటైతే మళ్ళీ రోజు ప్రాణత్యాగం చేసిన మళ్ళీ మరుసటి రోజు వాళ్ళ స్నేహితురాలికి అలాగే వాళ్ళ బావగారికి కల్లో కనిపించి, నేను దూకినటువంటి అగ్నిగుండంలోకి వెళ్ళి చూడండి, తాలిబొట్టు అలాగే కొంగు, చీర కొంగు రెండు కూడా కాలకుండా అలాగే ఉంటాయి, వాటిని జాగ్రత్తగా ఎత్తిపెట్టండి అని చెప్పారంట. వెళ్ళి చూస్తే చీర కొంగు కాలలేదు, అలాగే తాళి ఉంటుంది కదా, అది కూడా కాలలేదు. ఆ విషయం అది చూసిన వెంటనే అప్పుడు వాళ్ళు నిర్ణయించుకున్నారు ఈమె దైవాంశ సంభూతురాలు అని. సో అవి ఇప్పటికి కూడా ఉన్నాయని చెప్తారు. ఈ ప్రదేశంలో మనం ఏమేమి చూడవచ్చు అంటే అమ్మవారు అగ్నిగుండం ఉంది కదా, దూకినటువంటి అగ్నిగుండం చూడవచ్చు, అలాగే ఆలయాన్ని చూడవచ్చు. అమ్మవారు వెంగమాంబ గారు పుట్టి పెరిగిన ప్రదేశము, అత్తవారిల్లు, ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను క్లియర్గా. ఎవరో స్కిప్ చేయొద్దు, చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు కూడా షేర్ చేయండి. ఓకేనా, పదండి వెళ్దాం.
మనం హైవేలో వెళ్తున్నప్పుడు ఇలా ఆర్చ్ అయితే కనబడుతుంది. ఆర్చ్ పైన చూడండి అమ్మవారిని అయితే మనం చూడవచ్చు, వెంగమాంబ అమ్మవారిని. ఇలా మనమైతే లోపలికి వెళ్తే నరవాడ వెంగమాంబ ఆలయం అయితే వస్తుంది. వడ్డేపల్లెకు వెళ్ళే మార్గం అండి ఇది, వడ్డేపల్లె అనే మార్గం. చూడండి, పదండి వెళ్దాం. లోపలికి వెళ్తున్నాం మనం. ముఖద్వారం నుంచి మనం లోపలికి అయితే వెళ్తున్నాం. ఇక ఆలయం దగ్గరికి వెళ్ళాక ఆలయాన్ని అయితే ముందుగా చూద్దాం మనము. ఇది ఆలయం అండి, వెంగమాంబ అమ్మవారి ఆలయం ఇది. అలాగే అలా కుడివైపుకు అలా వెళ్తే ఒక కొండ వస్తుంది. ఆ కొండపైన అయితే వెంగమాంబ గారి భర్త గారైనటువంటి గురవయ్య గారికి సంబంధించిన ఆలయం కూడా ఉంటుంది కొండపైన. ఎందుకంటే కొండపైనే కదా ఆయన్ను పొడిచింది దొంగలు. సో అందుకు కొండపైన అయితే గురవయ్య గారి ఆలయం అయితే ఉంటుంది, గురవయ్య స్వామి ఆలయము. ఇక్కడ అమ్మవారి ఆలయం అయితే మనం చూడవచ్చు. ఇది దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్లో అయితే ఇలా ఉంటుందండి, vengamamba perantalu దేవస్థానం అని. ఓకే, బయట వైపు అయితే ఇలా ఉంది. ఎక్కువ రద్దీ లేదండి నేను వెళ్ళేసరికి. చూడొచ్చు మనం.
వెంగమాంబ ఆలయం దగ్గర ఉన్నాం కదా, ఇక్కడ అమ్మవారి దగ్గర ఉంచినటువంటి కుంకుమ అయితే మనం తీసుకుని వస్తున్నాము. మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించబోయే మహామృత్యుంజయ హోమంలో గోత్రనామాలు నమోదు చేసుకున్న వాళ్ళకు ఈ కుంకుమ, మిగిలిన కుంకుమతో కలిపి ఈ కుంకుమ కూడా కలిపి పంపుతామండి. ఓకేనా, కుంకుమ అయితే తీసుకున్నాము. ఇక్కడికి వచ్చి ఏదైనా కోరిక కోరుకుంటే వెంటనే తీరుతుందంట. అలాగే అమ్మవారు కూడా కళ్ళలో కనబడి చెప్తారంట. మరొక విషయం ఏంటి అంటే, ఎవరైనా కోరిక కోరుకున్న తర్వాత తీరిన తర్వాత ఈమెకు ఇష్టమైన
పొంగలి, అలాగే ఒక కేజీ పావు ఎండు కొబ్బరి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలన్నట్టు. పొంగళ్ళు చేసుకొని కొబ్బరి అక్కడ వేయాలి. అక్కడ వేస్తారు కదా గుండంలో వేస్తారు. అలా కాకుండా కోరిక తీరిందిలే ఇంకా నాకేం పని అమ్మవారితో అనేసి సైలెంట్గా ఉన్నారనుకోండి, కల్లోకి వచ్చి, ఒంట్లోకి వచ్చి లేదా కల్లోకి వచ్చి నాకు ఫలానా రోజు నువ్వు వచ్చి ఇట్లా మొక్కున్నావు, నా కోరిక ఇంకా తీర్చలేదని చెప్తుందంట. అంత నిష్ట కలిగినటువంటి అమ్మవారు అన్నట్టు. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా మొక్కోండి. మీరు మొక్కున్న మీ కోరిక నెరవేరితే ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శించుకొని వెళ్ళండి, ఓకేనా? ఆలయంకు ఎదురుగానే గుండం అయితే ఉంటుంది. మీరు చూడాల్సినటువంటి ప్రదేశాల్లో మొదటిది ఆలయంకు ఎదురుగానే గుండం ఉంటుంది, చూడండి. వెంగమాంబ గారు అగ్నిగుండంలో దూకినటువంటి ప్రదేశం దగ్గర అయితే ఉన్నాము. ఇదేనండి అగ్నిగుండం. రండి, ముందుగా మనం అగ్నిగుండం అయితే మనం చూద్దాము. vengamamba perantalu దేవస్థానం ఇదేనండి. ఇదంతా కూడా అగ్నిగుండమే. చుట్టూ నల్లని రాళ్ళతో, నల్ల రాతితో అయితే నిర్మించారు చూడండి. బాగుంది కదా, చుట్టూ ఇలా ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి చూపిస్తాను. నిత్యం కాలుతానే ఉంటుంది కదా,
అవును.
చూడొచ్చు మీరు. అంతా కూడా అగ్నిగుండం అండి. ఈ గుండం ప్రత్యేకత ఏంటంటే ఈ గుండం వచ్చేసి నిత్యం కూడా కాలుతూనే ఉంటుందండి. ఇప్పటికి కూడా ఈ రోజు కూడా కొబ్బరి గిన్నెలు తీసుకొచ్చి వేశారు చూడండి. ఇంకా తిరునాళ్ళ రోజుల్లో అయితే ఇంకా ఎక్కువ కొబ్బరి గిన్నెలు తీసుకొచ్చి వేస్తారు. ఇదంతా కూడా రగులుతూనే ఉంటుంది లోపల. ఇప్పుడు కూడా సెగ చాలా ఎక్కువ సెగ వస్తుందండి. ఓకే, ఇలా ఉంటుంది గుండం. అమ్మవారు గుండంలో దూకారు కదా, ఆ గుండం ఇదేనండి, ఈ ప్రదేశమే. ఇక ఇండ్లు అవన్నీ కూడా మనం చూద్దాం పదండి. గుండం పక్కనే ఒక పుట్ట అయితే మనకు కనిపిస్తుంది. ఈ పుట్ట దగ్గర కూడా పూజలు చేస్తారు. గుండం దగ్గర వచ్చేసి ముడుపులు కడతారండి. అక్కడ ఉన్నాయి చూడండి, అన్ని ముడుపులు కడతారు అమ్మవారికి. ఇక అమ్మవారి ఆలయం చుట్టూ చూడాల్సిన మరో ప్రదేశం అమ్మవారి పుట్టినిల్లు, అలాగే అమ్మవారి మెట్టినిల్లు. అంటే పుట్టినిల్లు, అత్తగారిల్లు మనం చూడవచ్చు. దేవస్థానం దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఒక 500, 1 కిలోమీటర్ దూరంలో అయితే పుట్టినిల్లు వడ్డిపాలెం అని ఉంటుంది. అక్కడికైతే వెళ్దాం పదండి. ఇదిగో బోర్డు అయితే మనకి ఇలా ఉంటుంది ఆ మార్గం గుండా వెళ్ళేటప్పుడు.
అది ఊరండి, వడ్డేపాలెం అనే ఊరు, అమ్మవారు పుట్టిన ఇల్లు అది. సో ఇక్కడి నుంచి ఇది ఇటు వెళ్తే, ఇది ఈ మార్గం గుండా వెళ్తే మనకు తక్కెళ్ళ బావి వస్తుంది. అమ్మవారు నీరు తోడుకొని వెళ్ళేవారు కదా,
ఆ బావి ఉన్న ప్రదేశం ఇక్కడే ఉందండి. ముందుగా మనం బావి దగ్గరికి వెళ్ళి అక్కడ బావి ఎలా ఉందో చూద్దాం మనం. సో మీరు వెంగమాంబ తిరునాళ్ళ ఈ మధ్యలోనే ఉంది, అది డేటు లాస్ట్లో పెడతాను ఎప్పుడు అనేది, అప్పుడు ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు.
వెంగమాంబ తల్లి నీరు తీసుకుని వెళ్ళేది కదా, బావిలో నుంచి తోడుకొని నీరు తీసుకుని వెళ్ళేది అని చెప్పాను కదా. ఆ బావి దగ్గరికి అయితే నేనైతే వచ్చాను. ఇదిగో మన వెనక వైపు ఉంది కదా, ఇదేనండి బావి. మనము ఏది వడ్డేపాలెం దగ్గరలోనే ఈ బావి ఉంటుంది. వడ్డేపాలెం లోపలికి వెళ్ళడానికి ముందు బావి అయితే ఉంటుంది. ఇదిగో ఈ దారి గుండా అయితే మనం అయితే వచ్చాము లోపలికి. ఓకే, పక్కనే పొలాలు అయితే ఉన్నాయి అటు సైడు. ఇదిగో ఇది ప్రదేశం, అమ్మవారికి సంబంధించిన విగ్రహము అవన్నీ కూడా మనం చూడవచ్చు. ఇక్కడ రెడీ చేస్తున్నారు, ఒక మండపంలా కట్టారు. అమ్మవారి విగ్రహం చూపిస్తాను. అమ్మవారికి మనస్ఫూర్తిగా నమ్ముకొని ఏదైనా మనసులో కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని అయితే చెప్తున్నారు. నేను కూడా కోరుకుంటాను. అమ్మవారిని చూడొచ్చు మనం.
అమ్మవారి విగ్రహానికి ఎదురుగానే ఈ బావి అయితే ఉంటుంది. తక్కెళ్ళ బావి అని అయితే పిలుస్తారు, తక్కెళ్ళ బావి అని పిలుస్తారు. బావి దగ్గరికి వెళ్ళడానికి మార్గం చూడండి. ఇలా అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇలా స్టెప్స్ ఉంటాయండి చూడండి. ఇక్కడంతా పల్లేరు కంప అంటారు కదా, పల్లేరు కంప అవి ఉన్నాయి. అంటే ఒక రౌండ్గా ఉండి అన్ని చుట్టూ కూడా కంపములు ఉంటాయి, అలాంటివి ఉన్నాయి. సో కుచ్చుకుంటున్నాయి అవి బాగా. బావి చూడండి, ఇదే బావి, అమ్మవారు నీరు తోడుకొని వెళ్ళినటువంటి బావి వడ్డేపాలెంకు, అంటే వాళ్ళ అత్తగారింటికాడ ఉన్నప్పుడు. ఓకే, ఇంకా ఇండ్లు, పుట్టినిల్లు మెట్టినిల్లు చూద్దాం పదండి. ఇక వడ్డేపాలెం ఊర్లోకి వెళ్ళగానే నాకు ఇలా అత్తగారిల్లు అని అయితే వచ్చింది. శ్రీ వెంగమాంబ మెట్టినిల్లు, వేమూరి వారి దేవరిల్లు అని. అది దారి కూడా నేను వెళ్ళి ముందుగా అత్తగారి ఇల్లు అయితే నేను వీడియో తీశాను పదండి. అంటే ఒకప్పుడు మామూలుగా ఇంటిలాగా ఉండేది అంట, ఇప్పుడు ఆ ఇండ్లు తీసేసి దేవాలయంలాగా నిర్మించారు. నాకైతే ఇండ్లు ఇండ్లులాగా ఉంటే బాగుండోమో అనిపించింది ఏమో. అంటే దేవాలయం అంటే పూజలు లోపల జరిపిస్తూ ఒక ఇంటి రూపము ఇంటిలాగా ఉంటే బాగుండేది అనిపించింది, ఇలా దేవాలయం నిర్మించకుండా.
అంటే ఆర్టిఫిషియల్గా ఉంది కదా, అదే ఇండ్లు ఇండ్లులాగా ఉంటే కనుక బాగుండేది, అమ్మ లోపల పూజలు జరుగుతూ అనిపించింది. ఇది మెట్టినిల్లు, ఓకే, అత్తగారిండ్లు. ఇక వెంగమాంబ తల్లి అత్తగారింటి దగ్గర నుంచి వెనక్కి కొద్ది దూరం వచ్చాక ఇట్లా పుట్టిన ఇల్లు అయితే నాకు కనబడిందండి. ఇదిగో ఇదే పుట్టిన ఇండ్లు, అమ్మవారు వెంగమాంబ తల్లి పుట్టిన ఇండ్లు. అంటే అమ్మవారిని అదే ఊరిలోనే ఇచ్చారండి, పక్కనే ఇచ్చారు. ఎందుకంటే అమ్మవారు బయటికి వెళ్ళకూడదు, వాళ్ళ కళ్ళ ముందే ఉండాలి అని అక్కడ దగ్గరే ఇచ్చి వివాహం జరిపించారు. అందుకే అమ్మవారి ఇండ్లు మెట్టినిల్లు, అంటే పుట్టినిల్లు మెట్టినిల్లు రెండు కూడా దగ్గర దగ్గరే ఉంటాయి. ఇవి మీరు వెంగమాంబ తల్లి తిరునాళ్ళకు వెళ్ళినప్పుడు మీరు ఈ ప్రదేశాలు అయితే చూడొచ్చు. అమ్మవారు నీళ్లు తోడినటువంటి బావి చూడొచ్చు, పుట్టిన ఇండ్లు, మెట్టినిండ్లు, అమ్మవారు గుండంలో దూకినటువంటి ప్రదేశం అక్కడే ఉంటుంది, ఎదురుగానే దేవాలయం ఎదురుగా అలా పుట్ట కూడా ఉంది ఒకటి. సో ఇక ఎవరు గురవయ్య స్వామి యొక్క దేవాలయం వచ్చేసి కొండ పైన ఉంటుంది. అక్కడికైతే నేను వెళ్ళలేకపోయాను, సమయము కుదరకపోవడం వల్ల. ఆన్నే ఆలయంకు, అమ్మవారి ఆలయంకు అవతల వైపు అయితే ఉంటుందండి, వెనక వైపే కొండపైన. ఇది అమ్మవారి పుట్టిన ఇండ్లు. పై భాగం కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది
వెంగమాంబ ఆలయంలో
వెంగమాంబ తల్లి రూపం అయితే ఇలా ఉంటుంది లోపల విగ్రహం. ఇక దేవాలయంలో లోపల వైపు అండి ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక బావి కూడా ఉంటుంది, ఈ బావిని కూడా నేను మీకు చూపిస్తాను. అమ్మవారు పుట్టు శిలగా ఇక్కడ ఏర్పడ్డారు, అందుకే ఇక్కడే ప్రతిష్ఠ చేసి అమ్మవారికి పూజలు అయితే ఇక్కడే చేశారు. ఇంకా ఇక్కడ పూజారి చెప్పినటువంటి స్థల పురాణం ఉంది, అది చెప్తాను, మీకు క్లారిటీ వస్తుంది అమ్మవారి గురించి, ఇక్కడ ప్రదేశాల గురించి మొత్తం కూడా. ఓకే, ఇదిగోనండి, ఇదేనండి బావి చూడండి. మహామృత్యుంజయ హోమంకు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అమ్మవారి దగ్గర నుంచి నేను కుంకుమ తీసుకొని వస్తున్నానండి. ఇక్కడ మాత్రమే కాదు, దాదాపు 11 దేవాలయాలు తిరిగాను ఈ మధ్యలో. అన్ని చోట్ల కూడా కుంకుమ రక్షలు తీసుకున్నాను, పంపుతాను కంపల్సరీ. ఇంకా నేను ఈ మధ్యకాలంలో ఎన్ని దేవాలయాలు తిరిగితే అన్ని దేవాలయాలు తీసుకుంటాను. కరోనా విజృంభిస్తున్న ఈ సమయంలో ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయకండి, ఓకేనా? అంతా పరమేశ్వరుడి దయ. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
అమ్మవారు వచ్చి శివభక్తురాలు. అమ్మవారు వచ్చి శివభక్తురాలు.
కొంచెం గట్టిగా చెప్పండి స్వామి.
వెంగమాంబ తల్లి వచ్చి శివభక్తురాలు. అమ్మవారి భర్త గురవయ్య స్వామి కొండ దగ్గర ఆవులు కాసుకుంటూ ఉండేవారు. అక్కడ వెంగమాంబ తల్లి, వెంగమాంబ తల్లి స్నేహితురాలు పెద్ద వెంగమాంబ, ఆమె భర్త నారయ వీరుడు, ఆమె బావగారు ముసలానాయుడు వెంగమ్మ తల్లికి చేదోడు వాదోడుగా హెల్ప్గా ఉండేవారు. ఒకరోజు గురవయ్య స్వామికి అన్నం ఇచ్చేసి వస్తుంటే అక్కడ నలుగురు దొంగలు అడ్డుకుంటారు. అడ్డుకునేసరికి అప్పుడు స్నేహితురాలు నుండి ఆమె శివభక్తురాలు మా జోలికి రావద్దని చెప్తుంది. ఆయన వినిపించుకోకుండా గొడవ చేపడితే అప్పుడు వెంగమ్మ తల్లి కేకలేస్తుంది. కేకలేసరికి గురవస్వామి వస్తాడు. గురస్వామి వచ్చి నలుగురు దొంగలతో తలపడతాడు. ముగ్గురు దొంగల్ని చంపేస్తాడు.
నాలుగో దొంగ ఉండి కత్తి తీసుకుని విసిరేస్తాడు. అది వచ్చి గురవయ్య గుండెలో గుచ్చుకుంటుంది. ఆ కత్తి తీసుకుని ఆ దొంగ విసిరేస్తారు. నలుగురు దొంగలు చనిపోతారు. ఇంక భర్తని నెత్తురు మడుగుతూ ఇంటికి తీసుకొచ్చుకుంటారు. భర్త కాపాడుకుంటుంది, 3 రోజులు కాపాడుకుంటుంది. నాలుగో రోజు చనిపోతాం సంగతి తెలిసి ఈ నాగందు ప్రజలను పిలిపించి స్నేహితురాలకి బావగారికి నేను అగ్నిగుండ ప్రవేశం చేస్తానని చెప్తుంది. చేసిన తర్వాత ఈమె అగ్నిగుండ ప్రవేశం చేస్తుంది. ఎందుకని కాసేపటికి ఆయన మరణిస్తారు. ఆయన కూడా అగ్నిగుండం చేస్తారు. అప్పుడు స్నేహితురాలకు బావగారికి ఆ కల్లో కనపడి నేను ఒక పుట్టుచీలకు ఏర్పడుతున్నాను, నాకు ఒక చిన్న గుడి కట్టి మీ అందరినీ మీ కోరికలు తీస్తాను
పుట్టుశిలగా.
అనేసరికి ఆ వచ్చిన శిల పుట్టుశిల పక్కన పుట్టుశిల పక్కన ప్రతిష్ఠ చేసినాయి. ఆ తర్వాత ఇక్కడే అదే ప్లేస్ పుట్టుశిల ఏర్పడిన తర్వాత ప్రతిష్ఠ చిన్న గుడి కట్టి ఆమె కోరికలు తీస్తుంది.
ఈ పుట్టిశిల ఎక్కడ? ఇక్కడే. ఓకే ఓకే.
ఇప్పుడు కూడా పిల్లలు లేని వారికి వరపడితే అమ్మవారికి స్వయంగా కళ్ళకు వచ్చి పండిస్తుంది. పండించిందంటే కన్ఫర్మ్.
కన్ఫర్మ్ పిల్లలు.
ఇప్పుడు మీరు ఏదైనా మొక్కును వెళ్ళారంటే ఆ పని నెరవేరుతుంది. నెరవేరు వెంటనే అమ్మవారికి పొంగలి ఒక కేజీమో ఎండు కొబ్బరి,
పొంగలి కేజీ కేజీ పావు ఎండు కొబ్బరి.
కేజీమో ఎండు కొబ్బరి, పావు కేజీ ఎండు కొబ్బరి, ఎండు కొబ్బరి అమ్మవారికి ఇవ్వాలి, ఆమెకి ఇష్టం. ఒకవేళ మర్చిపోతే ఒంట్లోకి వచ్చి చెప్తుంది, పలానా రోజు వచ్చావు, నీ మొక్కు తీర్చాను, నాకు పొంగల్ పెట్టమని అడుగుతుంది. అందుకని ఇప్పుడు కూడా మనకు అమ్మవారి మీద భక్తి మీద నమ్మకం మనకు వస్తుంటారు. ఆదివారం గురువారం ఎక్కువ పొంగల్, ఆదివారం గురువారం పొంగల్ వచ్చి పెట్టుకుంటారు.
ఆదివారం, బుధవారం, గురువారం.
ఈవెన్ అందుకు మన చర్చ బాగా ఫేమస్.
ఓకే.
అనుక్షణం ఆ నమ్మిన భక్తులకి ఎల్లవేళలా కాపాడుతూ ఉంటారు.
కాపాడుతాం. ఇక ఈ వీడియోకి లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇక అమ్మవారికి సంబంధించినటువంటి తిరునాళ్ళు ఉంది కదా, దానికి సంబంధించిన డేట్స్ అవన్నీ కూడా నేను ఒకవేళ నాకు ఈ మధ్య కాలంలో ఉంటే కనుక కింద కామెంట్లు పెడతాను, చూడండి. ఓకేనా? చూస్తూనే ఉండండి Praveen Telugu Traveller ఛానల్. ఈ వీడియోకి 10,000 లైకులు అండి మన టార్గెట్. ఓకేనా? ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వీడియో చూస్తున్న వాళ్ళు, అమ్మవారి భక్తులు అందరూ కూడా. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.